వర్షాకాలం మొదలవగానే గ్రామీణ ప్రాంతాల్లో కీటకాలు, పురుగులు, పాముల బెడద పెరుగుతుంది. ఈ సీజన్లో అటవీ ప్రాంతాలకు సమీపంలోని గ్రామాల్లో పాముల హడావిడి కామనైనా తాజాగా చోటు చేసుకున్న ఘటన స్థానికులను కుదిపేసింది. కురుపాం మండలం కిచ్చాడ గ్రామంలోని ఓ ఇంటి బాత్రూంలోకి భారీ కింగ్ కోబ్రా చొరబడింది. స్నానం కోసం వెళ్లిన వ్యక్తి పాముని చూసి తీవ్ర భయంతో కేకలు వేయడంతో గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పటికే బుసలు కొడుతున్న గిరినాగు అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. సాధారణంగా పాములను కర్రలతో తరిమే గ్రామస్తులు ఈసారి పామును చూసి ఒక్క కాలు కూడా ముందుకు వేయలేకపోయారు. కొంతమంది అయితే భయంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. గ్రామస్తుల ఫిర్యాదుతో అటవీశాఖ అధికారులు విశాఖపట్నం నుంచి ప్రత్యేక స్నేక్ క్యాచర్స్ బృందాన్ని రప్పించారు. వారి నైపుణ్యంతో కింగ్ కోబ్రాను సురక్షితంగా పట్టుకుని మన్యం ప్రాంతంలోని దట్టమైన అటవీ ప్రాంతంలో విడిచిపెట్టనున్నట్లు అధికారులు తెలిపారు. అటవీ శాఖ సూచన: వర్షాకాలంలో పాములు ఇళ్లలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉండటంతో ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని, పాములు కనిపించినప్పుడు వెంటనే అటవీ శాఖకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
రేయ్ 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 నాయన బాబు.
బాబు దూరంగా వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలి, దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి, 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 దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళాలా, అందరూ దూరంగా వెళ్ళాలా. వెనక్కి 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 ఉండాలా బాబు, వెనక్కి ఉండాలి, వెనక్కి ఉండాలా. దిగరా. ఏ బాబు వెనక్కి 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 ఉండాలా, వెనక్కి.
మొయ్యాలకండ్రా బాబు, వాళ్ళు వెళ్ళారండి, మీరు వెళ్తారు. అలా ఇటు తిరిగా.